మండలాధ్యక్షులు అన్న నాగరాజు, పులివెందుల నాయకులు చందు, ఎన్ఎస్యుఐ పులివెందుల కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జ్. ఈరోజు మనం మీ కాడికి రావడానికి కారణం ఏంటంటే, భారత భారత రాజ్యాంగంలోని ఒక చట్టాన్ని మీ ముందుకు మీకు తెలియజేసేదానికి వచ్చాం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన ఒక రాజ్యాంగంలోని చట్టాన్ని ఆమోదించినారు. ఆ దాంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన స్వేచ్ఛ హక్కు, మన రాజకీయం కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, మన మతతత్వాలను కాపాడుకునే ఒక హక్కును మనకు కల్పించింది. మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికలలో, పార్లమెంట్ సమావేశాలలో అమిత్ షా గారు అంబేద్కర్ గారిని ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంబేద్కర్ గారిని నమ్ముకుంటే ఏమొస్తుంది, కనీసం దేవుణ్ణి నమ్ముకుంటే ఏదైనా వస్తుందని ఒక అనుచితమైన భారత రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తూ మాట్లాడడం జరిగింది. దాంట్లో భాగంగానే అమిత్ షా గారు రాజీనామా చేయాలని, మీరు కూడా మాకు సహకరిస్తారని ఈరోజు మీ ముందరకు రావడం జరిగింది. మీకు ఇప్పుడు పాంప్లెట్ ఇష్యూ చేయడం జరుగుతుంది. మేము సార్ చదివి మీరు కూడా మీ సోషల్ మీడియా మాధ్యమాలలో అమిత్ షా గారిని వెంటనే మంత్రివర్గం నుంచి తొలగించాలని ఒక పోస్ట్ను షేర్ చేస్తూ, మన రాజశేఖర రెడ్డి గారి తనయ షర్మిలా గారికి, రాహుల్ గాంధీ గారికి సపోర్ట్ చేస్తూ, ట్యాగ్ చేస్తూ ఒక సందేశాన్ని మీరంతా కూడా పంపిస్తారని ఆశిస్తున్నాం. ఓకేనా? ఈరోజు ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు రాజ్యాంగంలోని ఒక ప్రకటనను కాలేజీ యందు కరపత్రాల రూపాన పంపిణీ చేయడం జరిగింది. దాని యొక్క ముఖ్య ఉద్దేశం స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వంతో కూడిన రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన ఒక ప్రకటన చేస్తూ రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. ఆ రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ మొన్న జరిగిన పార్లమెంట్ సమావేశాల్లో అమిత్ షా గారు దాన్ని అగౌరవపరుస్తూ అంబేద్కర్పై చేసిన వ్యాఖ్యలను మేము వ్యతిరేకిస్తూ అమిత్ అమిత్ షా గారు వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా అతన్ని కేంద్ర మంత్రివర్గం నుండి నరేంద్ర మోడీ గారు వెంటనే బర్తరఫ్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.